ఓంకార నాదంతో ఆదరంగా ఉన్నాడు. అంటే ఆ ప్రణవనాదంతో ఎవరిని ఉపాసన చేస్తే వారి పట్ల అనుగ్రహం చూపిస్తాడు. ఆయన శరీరం అంతా ప్రణవనాదంతో ఉంది. ఓం నమ ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ. ఎవరైనా మరి ఎలా ఉంటాడు ఆయన? అందుకే వెంటనే తర్వాత మాట చూపిస్తున్నారు. అలాంటి ఒకానొక యోగి వరేణ్యుడున్నాడే, ప్రణవనాద సమోద భరాదరం, ప్రణవనాదంతో, ప్రణవనాదం వల్ల కలిగిన ఆనందంతో ఉన్నవాడు. అంటే ప్రణవనాదం ఒక మహానందాన్ని ఇస్తుంది, బ్రహ్మానందం, ఆనందమే స్వరూపంగా ఉన్నటువంటి వాడు. అందుకే ప్రణవానికి అర్థమే పరమేశ్వరుడు. తస్య వాచక ప్రణవ కదా. అందుకే ఇక్కడ అద్భుతమైన మాట ప్రణవనాద సమోద భరాదరం. అలాంటి ఒకానొక యోగివరేణ్యుడు ఆయన ఎలా ఉన్నాడంటే, స్వకరే వినిధాయ పుస్తకం స్వం ఘనశిష్య ప్రకరాయ సర్వ విద్యా గురురాదిశతి స్ఫుటం మహేశో వటమూలో పటుయుక్త బోధశాలి. అది వటమూలే, ఆ వటమూలంలో కూర్చున్నాడు చూడండి. ఎలా ఉందంటే స్వకరే వినిధాయ పుస్తకం, ఒక చేత్తో పుస్తకం పట్టుకున్నాడు, ఇంకో చేత్తో చిరుముద్ర పట్టుకున్నాడు. ఆ చుట్టూ ఘనశిష్య ప్రకరాయ, గొప్ప గొప్ప శిష్యులు ఉన్నారండి. ఏదో కొత్త ఎంట్రీ కాదు వాళ్ళందరూ, మామూలు శిష్యులు గారు ఒక్కొక్కరు. వాళ్ళందరూ బ్రహ్మవాదులు అని వాళ్ళకి పేర్లు. బ్రహ్మవాదులు అంటే ఏంటో తెలుసా? నిరంతరం పరబ్రహ్మము గురించే మాట్లాడేవారు, దాని గురించే ఆలోచించేవారు, ఆ చింతనే చేసేవారు బ్రహ్మవాదులు. అలాగే వేద భావాలన్నీ నిరంతరం చర్చ చేస్తూ దాని పరమార్థం గురించి భావన చేసే వాళ్ళందరూ బ్రహ్మవాదులు, అంటే సామాన్యులు కారు. ఈ బ్రహ్మవాదులు అందరూ కూడా పరమాత్మ వద్దకు వచ్చి శిష్యులుగా చేరేట. అంటే అంత చదువుకున్నారు కదా, వాళ్ళ గురువు ఎందుకు అవసరం అనిపించవచ్చు. అంటే శాస్త్రజ్ఞానాన్ని నీకు పరోక్షంగా గురువు చక్కగా చెప్పాడు, నీకు అది అపరోక్షంగా అనుభూతిలోకి రావాలంటే మాత్రం భగవద్ అనుగ్రహం ఉండవలసినదే అది. అందుకే ఆయన ఎవరిని వరిస్తాడో వాడికి లభిస్తుంది అని ఉపనిషత్తు చెప్తుంది. యమేవేష వృణితే తేన లభ్య అని ఉపనిషత్ వచనం కనబడుతుంది మనకి ఇక్కడ. ఆయన అనుగ్రహించాలి. అని ఈశ్వరానుగ్రహాదేవ పుంసామద్వైత వాసన అని వివేక చూడమని శంకరులు కూడా ఆ మాటే చెప్పారు. అంత బ్రహ్మవాదులు, ఆ బ్రహ్మవాదులు అనడమే వాళ్ళ తపస్సును తెలియజేస్తుందని. అంత తపస్సులు వెళ్ళి ఆయన ముందున్నారు. ఆయన వాళ్ళకి ఏం బోధించాడు? మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం, మౌనంతోనే బోధించాడు. అయితే మౌనం ఎందుకు చూపించారంటే మాటలతో ఏం తెలుసుకోవాలో అవన్నీ ఇప్పుడు తెలుసుకున్నారు వాడు, చాలు. ఇంకా ఇప్పుడు కావాల్సింది మాటలు కాదు, అనుభూతి. అనుభూతి మౌనమే. అందుకే రామకృష్ణ పరమహంస మాట చెప్తారు, తుమ్మిద పువ్వు చుట్టూ తిరుగుతున్నంతసేపు ఝంకారం చేస్తుంది, ఆ పువ్వులోకి వెళ్ళి ఆస్వాదన చేసేటప్పుడు మౌనంగా ఉంటుంది కదా, కనుక పరబ్రహ్మ తత్వ ఆస్వాదనయే మౌనం ఆయన అన్నాడు ఇక్కడ. కానీ మౌనం అనే మాటకి సరి అయిన అర్థం ఏంటంటే జ్ఞానం ఒకటే, ముందు వెనక ఆలోచించక్కర్లే. మౌనం అనగా జ్ఞానమే. ఏమిటా జ్ఞానం? అపరోక్ష జ్ఞానం అని అర్థం. ఇక్కడ మౌనం అంటే అపరోక్ష జ్ఞానం.
అదే తన స్వరూపంగా గోచరిస్తున్నాడు. Siva వేరు, జ్ఞానం వేరు కాదు. Siva జ్ఞానం ఉపదేశించేవాడు కాదు, జ్ఞానమే తానైనవాడు. ఇది ఎలాంటిదంటే సూర్యుడు వెలుగునిచ్చువాడు నిజమే, కానీ సూర్యుడే వెలుగు కదా. అలాగే Siva జ్ఞానం ఇచ్చేవాడు, Siva జ్ఞానం అన్న ఇదే విషయం అండి ఇక్కడ. అందుకే యోగమూర్తి, యోగ శబ్దాన్ని కూడా జ్ఞానం అని అర్థం కనుక జ్ఞానమూర్తి అని అర్థం. ఆ జ్ఞానమే సర్వసమర్థం. ఎంత సమర్థం అంటే మోక్షం ఇవ్వడం ఎవరి వల్ల కాదు, జ్ఞానం వల్లనే మోక్షం లభిస్తుంది. కానీ సర్వసమర్థతకు సంకే శబ్దమే దక్షిణం. దక్షిణం అంటే సర్వసమర్థుడు. ఎంత సమర్థుడు అంటే కర్తుం అకర్తుం అన్యతాకర్తుమపి సమర్థ అన్నారు. ఏదైనా చేస్తాడు, ఏదైనా చేయకుండా ఉంటాడు, ఒకదానికొకటైనా చేస్తాడు. ఎందుకు అడగడానికి లేదు ఆయన్ని, ఎందుకు ఇలా చేసావు అని ఆయన మాత్రం ఎవడు క్వశ్చన్ చేయడానికి లేదు. ఏదైనా చేయగలడు. పైగా మనం ఎవరూ చేయలేని దాన్ని చేసేవాడు ఆయన. అది మోక్ష ప్రధాన సమర్థత కలిగిన వాడు కనుక దక్షిణామూర్తి అని చెప్పబడుతున్నాడు. చిత్రం ఏంటంటే ఆయన పేరు చెప్పకుండా శ్లోకం చెప్పాడండి. మనకు తెలుసు కనుక పోల్చుకున్నాం. ఇలా చెప్పడం ఒక అందం. ఇది పరోక్ష ప్రియవహి దేవాహ అని వేదం చెప్పినట్లుగా నేరుగా చెప్పే కంటే తిప్పి చెప్పడం ఇష్టం అండి దేవతలకు కూడా. అందుకే తిప్పి చెప్పేదే కవిత్వం. అలాగా స్ఫురింపజేయాలి. శ్రోత లేదా పఠిత చదవగానే వాడు స్ఫురించాలి భావం. అంత అందంగా చెప్తున్నాడు ఇక్కడ. స్వకరే వినిధాయ పుస్తకం స్వం ఘనశిష్య ప్రకరాయ సర్వ విద్యా గురు ఆదిశతి. అలాంటి శిష్యులందరికీ కూడా సర్వ విద్యలు చెప్తున్నట్ట. సర్వ విద్యలు అంటే బ్రహ్మ విద్య, సర్వ విద్యలు కాదు, ఒక విద్య అది. అంటే బ్రహ్మ విద్యకే మాత్రమే కాదు, అన్ని విద్యలు ఆయన నుంచి వచ్చినవి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానం అంటున్నాం కదా, అంటే సర్వ విద్యలు బోధిస్తున్నాడు. అంతేకాదు సర్వ విద్య అంటే బ్రహ్మ విద్య, అది ఒక్కటి తెలిస్తే అన్నీ తెలిసినట్లే గనక దాన్ని బోధిస్తున్నాడు అనొచ్చు. అదిగో గురువు ఆదిశతి స్ఫుటం, ఇది అస్పష్టంగా బోధించట్లేదు, స్పష్టంగా బోధిస్తున్నాడు మహేశుడు. ఎక్కడా? అదిగో మర్రి చెట్టు కింద కూర్చున్నాడు చూడండి. వటమూలే పటుయుక్త బోధశాలి, అంటే ఎలా నేర్పాలో తెలిసిన నేర్పరి అయినా, నేర్పడంలో నేర్పరి, అటువంటి ఆయన్ని సేవిద్దాం యోగమూర్తిని. ఎలాగో ఇందాక చెప్పిన ధ్యాన పద్ధతిలో అటువంటి దక్షిణామూర్తిని మనం సేవిస్తున్నాం. ఆయనే తపస్సులకు తపస్వి, తాపసులకు గమ్యమైనవాడు, తపోమూర్తి. భువనావనశాలి యోగి వేషం భుజగాధీశ్వర భూషణాతతాంగం భజతాద్ భజతాం శుభప్రదం మే హృదయం హీరపటీరహారి తేజ. ఆ రూపం చూస్తూ ఉంటే భువనావనశాలి యోగి వేషం అంటే సమస్త భువనాల్ని రక్షించగలిగిన సమర్థుడు యోగి వేషంలో కనబడుతున్నాడు. అంటే ఈశ్వరుడు అంటే ఎవరు? సర్వజగత్ రక్షకుడు అయినటువంటి వాడు యోగి వేషంలో గోచరిస్తున్నాడు. ఇదిగో పైగా భుజగాధీశ్వర భూషణాతతాంగం, ఆయన ఎన్ని రూపాలు మార్చినా కొన్ని ఫీచర్స్ పోవండి, అవే ఉంటాయి.
ఒకటి నీలకంఠం, ఆ జడలు, పాములు, చంద్రలేఖ ఇవి ఉంటాయి, లేకపోతే పోల్చుకోవడం కష్టం. కానీ దక్షిణామూర్తి అయినా అలాగే ఉంటాడు, ఈయన ఈ రూపం ధరించిన అలాగే కనిపిస్తుంటాడు. అందుకే భుజగాధీశ్వర భూషణ అంటే సర్పరాజులను అలంకరించుకున్నవాడు, భజించిన వారికి శుభాలు ఇచ్చేవాడు, తెల్లగా ఉన్నాడు చూడండి. ఆ స్వరూపాన్ని హృదయంలో ధ్యానిస్తున్నాం. తెలుపు ఎలా ఉందంటే హీర పటీర హారి తేజ, మూడు విషయములు చెప్పారు ఇక్కడ. హీరము పటీరము. హీరము అంటే వజ్రం, వజ్రం తళతళలాడుతూ తెల్లగా ఉంటుంది, అంతవరకే పోల్చారు. అందుకని వజ్రం కఠినం, ఈయన కఠినుడు కాడు. తెలుపు వరకే తీసుకున్నారు, అంతేగాని అన్ని లక్షణాలు దీనికి అంటగట్టకండి. వజ్రం అది కూడా పగిలిన వజ్రం తడతల్లాడిపోతుండే తెల్లగా, అలాంటి తెల్లని కాంతులుతున్నాడు. కానీ పటీరం, పటీరం అంటే చందనం, చందనం కూడా తెల్లగా ఉంటుంది, శుద్ధ చందనం. ఆ చందనం వలె తెల్లగా ఉన్నాడు, అంటే అంత మెత్తగా ఉన్నాడు, సుగంధం పుష్టివర్ధనం అన్నట్లుగా ప్రకాశిస్తున్నాడు. అలాంటి స్వామి ఆ దక్షిణామూర్తిని నమస్కరిస్తూ నిటల స్ఫుట భాసిత త్రిపుండ్రం, వరుస శ్లోకాలని దక్షిణామూర్తివే చెప్తున్నారు. నిటల స్ఫుట భాసిత త్రిపుండ్రం కటిమధ్యే ఘటితాహి యోగపట్టం. అది కటిమధ్యే ఘటిత అహి యోగపట్టం, యోగపట్టం దక్షిణామూర్తి రూపంలో యోగపట్టంలో ఉన్న ఒక మూర్తి ఉంది. భస్మవ్యా పాండురంగశస్య కలధరో జ్ఞానముద్రాక్షమాలై వీణాపుస్తైర్విరాజత్ కరకమలధరో యోగపట్టాభిరామ వ్యాఖ్యాపీఠే నిషన్నో మునివర నికరై సేవ్యమాన ప్రసన్న సవ్యాళ కృత్తివాసాః సతతమవతునో దక్షిణామూర్తి రీశ అని మంత్రశాస్త్రం చెప్తున్నటువంటి శ్లోకం ఇది. ఇది వీణా దక్షిణామూర్తి స్వరూపం. దక్షిణామూర్తులు అనేక రూపాలు ఉన్నాయండి. ఆయన యోగపట్టంలో ఉంటాడు. యోగపట్టం అంటే మీరు స్వామి అయ్యప్ప విగ్రహం గుర్తు తెచ్చుకుంటే అది యోగపట్టం. రెండు పా పాదములు ఇలా పెట్టి కాళ్ళు ఇలా ఉంటే పట్టం ఒకటి ఉంటుంది ఇక్కడ. ఆయన అలా కూర్చుంటే పట్టం ఏమిటంటే సర్పం అలా చుట్టుకుంది దానికి. ఇక్కడ అక్కడ కూడా సర్పమే, అన్నిటికీ సర్పాన్ని వాడతాడు ఇక్కడ. అందుకే కటి మధ్యే ఘటితాహి యోగపట్టం హృదయే పరిభావిత స్వరూపం హృదయే భావయ భావ భావదావం. ఈయన కవితా రీతులు గొప్పతనం ప్రస్తావన చేస్తూ ఉన్నాం కదా. తర్వాత రెండు సంపుటులకు వచ్చేటప్పుడు విజృంభించాడండి కవితా రీతుల్లో.